దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, డిసెంబర్ 28. అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. యెషయా గ్రంథం 42:1. యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో పరిశుద్ధాత్మ ఏ విధంగా పనిచేసినో చూచుదము. లూకా సువార్త మొదటి అధ్యాయము 34, 35 వచనములలో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారానే జన్మించెనని చూస్తున్నాము. అదేవిధంగా మనము కూడా ఏ మానవ ప్రయత్నంతో కాక పరిశుద్ధాత్మ సహాయము చేతనే మారు మనసు పొందుచున్నాము. మత్తయి సువార్త 3:16లో బాప్తిస్మము తర్వాత పరిశుద్ధాత్మ ప్రభువు పైకి దిగి వచ్చుట చూస్తున్నాము. ప్రభు యొక్క బాప్తిస్మము ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానములను సూచించుచున్నది. మనము పరిశుద్ధాత్మ ద్వారా నింపబడవలనచో ఆయన మరణము, భూస్థాపన, పునరుత్థానములలో ఐక్యపరుచుకునవలెను. లూకా సువార్త 4:1లో ప్రభువు పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యములోనికి నడిపించబడుట చూస్తున్నాము. ప్రభువు శోధింపబడక మునుపు పరిశుద్ధాత్మ ఆయనను సిద్ధపరచెను. మనలను కూడా అదేవిధంగా శ్రమలను ఎదుర్కొనుటకై ప్రభు ఆత్మ సిద్ధపరచును. యెషయా గ్రంథం 61:1లో ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడుట చూస్తున్నాము. ప్రభువు తన పని నెరవేర్చుట కొరకై ఆయనకు అవసరమైన జ్ఞాన వివేకములు గల ఆత్మ ఇవ్వబడెను గనుక ఆయన అధికారంతో మాట్లాడెను. మత్తయి సువార్త 7:29. ఆయన జ్ఞానమును చూచి అనేకులు ఆశ్చర్యపడిరి. అవసరమైన సమయంలో అటువంటి జ్ఞానము ప్రభు మనకు కూడా అనుగ్రహించును. Praise the Lord.